ఒక చేత్తో ఫుట్బాల్, ఇంకో చేత్తో తుపాకీ. తన కల కోసం లండన్ వెళ్ళాలనుకున్న ఒక కుర్రాడు తన దేశం కోసం రజాకార్ల మీద యుద్ధం ప్రకటించాల్సి వస్తే, శ్రీకాంత్ తనయుడు రోషన్ మేక ఒక కంప్లీట్ మాస్ అండ్ రగ్గడ్ అవతార్లో కనిపించిన పీరియడ్ డ్రామా Champion ఇప్పుడు నెట్ఫ్లిక్స్లో స్ట్రీమింగ్ అవుతుంది. అసలు ఈ సినిమా కథ ఏంటి? రోషన్ మేక తన నటనతో ఏ రేంజ్లో మెప్పించాడు? కథలోకి వెళ్దాం రండి. పంతొమ్మిది వందల నలభై ఎనిమిది కాలం, హైదరాబాద్ సంస్థానం ఇంకా ఇండియాలో విలీనం కాని సమయం. ఒకవైపు రజాకార్ల అరాచకాలు, మరోవైపు స్వాతంత్రం కోసం సామాన్యుల పోరాటం. ఇలాంటి సీరియస్ బ్యాక్డ్రాప్లో ఫుట్బాల్ అనే స్పోర్ట్స్ని కలిపి డైరెక్టర్ ప్రదీప్ అద్వైతం ఈ కథను రూపొందించారు. ఇక కథలోకి వెళ్తే సికింద్రాబాద్కు చెందిన మైకేల్ విలియమ్స్ అలియాస్ రోషన్ ఒక అద్భుతమైన ఫుట్బాల్ ప్లేయర్. తన తండ్రి జార్జ్ అలియాస్ దుల్కర్ సల్మాన్ దేశద్రోహాన్ని ముద్రపడడంతో మైకేల్ అనాథ అవుతాడు. మైకేల్ ఏకైక కల లండన్కి వెళ్ళి అక్కడ ఒక పెద్ద క్లబ్ తరపున ఫుట్బాల్ ఆడి తన తండ్రి మీద ఉన్న నిందను పోగొట్టుకోవడం. కానీ లండన్కి వెళ్ళడానికి అతనికి డబ్బు కావాలి. ఆ డబ్బు కోసం అతను ఒక రిస్క్ డీల్కి ఒప్పుకుంటాడు. సెంట్రల్ జైలు నుండి గన్స్ స్మగ్లింగ్ చేసి ఒక ఊరికి చేరవేయాలి. ఈ క్రమంలో మైకేల్ అనుకోకుండా తెలంగాణలోని బైరాన్పల్లి గ్రామాన్ని చేరుకుంటాడు. అక్కడ అతనికి చంద్రకళ అలియాస్ అనసర్వ రాజన్ మరియు రాజీరెడ్డి అలియాస్ కళ్యాణ్ చక్రవర్తి పరిచయం అవుతారు. ఆ గ్రామం మొత్తం రజాకర్ల దౌర్జన్యాలకి వ్యతిరేకంగా పోరాడుతూ ఉంటుంది. మొదట్లో నాకు నా లండన్ కలే ముఖ్యం, ఈ ఊరు గొడవలతో నాకేం సంబంధం అనుకున్న మైకేల్ రజాకర్ల క్రూరత్వం, ఊరి ప్రజల త్యాగాలు చూసి ఎలా మారాడు? తన ఫుట్బాల్ నైపుణ్యంతో ఒక యోధుడిగా మారి రజాకార్లను ఎలా ఎదిరించాడు? చివరికి తను అనుకున్న లండన్ కల నెరవేరిందా లేదా తన సొంత గడ్డ కోసం ప్రాణత్యాగం చేశాడా అనేదే మిగిలిన కథ. ఈ సినిమాకు ప్లస్ పాయింట్స్: రోషన్ మేక. ఈ సినిమాలో రోషన్ లుక్ చాలా రఫ్ అండ్ రగ్గడ్గా ఉంటుంది. తన నటనలో మెచ్యూరిటీ కనిపిస్తుంది. యాక్షన్ సీక్వెన్స్లో ఇరగదీశాడు. అనస్వర రాజన్ తన డెబ్యూ సినిమానే అయినా తెలుగులో సొంతంగా డబ్బింగ్ చెప్పుకొని చాలా న్యాచురల్గా నటించింది. Mickey J Meyer సంగీతం, గిరగిర పాట మరియు బ్యాక్గ్రౌండ్ స్కోరు సినిమాకు పెద్ద సెట్. ప్రొడక్షన్ వాల్యూస్: పంతొమ్మిది వందల నలభై కాలం నాటి వాతావరణాన్ని తోటతరణి గారి ఆర్ట్ వర్క్, మది సినిమాటోగ్రఫీ అద్భుతంగా చూపించాయి. ఈ సినిమాకు మైనస్ పాయింట్స్: సినిమా నిడివి దాదాపు నూట అరవై తొమ్మిది నిమిషాలు కొంచెం ఎక్కువగా అనిపిస్తుంది. సెకండ్ హాఫ్లో కొన్ని సీన్లు స్లోగా సాగడం వల్ల ఎమోషన్ కొంచెం తగ్గినట్లు అనిపిస్తుంది. మొత్తంగా చెప్పాలంటే Champion కేవలం ఒక స్పోర్ట్స్ డ్రామా మాత్రం కాదు, ఇది ఒక గడ్డ కోసం జరిగిన పోరాటం. చారిత్రక అంశాలు, యాక్షన్ మరియు మంచి ఎమోషన్స్ ఉన్న సినిమా చూడాలనుకునేవారు ఇది ఒక బెస్ట్ ఆప్షన్. ముఖ్యంగా రోషన్ మేక కోసమైనా ఈ సినిమాను నెట్ఫ్లిక్స్లో ఒకసారి ట్రై చేయవచ్చు. మీకు ఈ రివ్యూ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని లేటెస్ట్ మూవీ అప్డేట్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching. జై హింద్.